నా ఆదివాసీ ప్రాంతంలో పండేటటువంటి విత్తనాలన్నీ కూడా మంచి నాణ్యమైన మొక్కలను వదిలి వాటి ద్వారా విత్తనాలు సేకరిస్తున్నాను. నేను సేకరించి మరి నా తోటి రైతులకు తక్కువ ధరకు అమ్మడం జరుగుతుంది.
రెండు కూరగాయల విత్తనాలు కావాలంటే షాపునకు పరుగుపెట్టే రోజులివి. అలాంటిది అంతరించిపోతున్న దేశీ విత్తనాలను పునరుత్పత్తి చేసేందుకు ఆదివాసీలు నడుం బిగించారు. ఏ పంట సాగు చేసినా వాటికి సంబంధించిన విత్తనాలను ఉత్పత్తి చేసి వాటిని ప్రత్యేక పద్ధతుల ద్వారా నిల్వ చేస్తున్నారు. వీటిని అవసరాన్ని బట్టి ఇతర రైతులకు అందించి వారి ద్వారా మరిన్ని విత్తనాలు ఉత్పత్తి చేసేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
నా పేరు చీకటి బొంజుబాబు. నేను రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నవంబరు ఇరవై మూడో తారీఖున నా యొక్క ఏటీఎం మోడల్ ప్రారంభించడం జరిగింది.
రైతు బొంజుబాబు గత ఏడాది నవంబర్లో ఇరవై రెండు సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం మోడల్ సాగుకు శ్రీకారం చుట్టారు. సాగు చేపట్టే ముందు భూమిని సిద్ధం చేసుకున్నారు. వీటిలో ఇరవై రెండు రకాలైన ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతితో పాటు ఎర్ర పంటలను సాగు చేశారు.
ఇప్పటి వరకు నేను ఘన ద్రవ ఎరువు, జీవ ఎరువులు మాత్రమే వాడుతున్నాను.
వీటిలో రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు. జీవ వైవిధ్య పంటలు సాగు చేయడం వల్ల కషాయాల అవసరం రాలేదు. ఈ పంటల నుంచి నెల రోజులకు ఆకుకూరలు, మరో నెల రోజులకు దుంపజాతి, తరువాత కూరగాయలు వరుసగా దిగుబడి వచ్చాయి. ఈ విధంగా వచ్చిన ఉత్పత్తులను తన ఇంటి అవసరాలకు వినియోగించుకోగా అదనంగా వచ్చిన వాటిని అమ్మకం చేసి నెలకు నాలుగు వేల నికర రాబడి సాధిస్తున్నారు.
మార్కెట్లో పోయినప్పుడు విత్తనాలని చాలా ఎక్కువ ధరకు అమ్మే పరిస్థితి. కానీ ఇప్పుడు మేము మా ప్రాంతంలో పండిస్తూ మా విత్తనానికి తక్కువ ధరకే మేము మా రైతులకు అందించడం జరుగుతుంది.
ఈ పంటల నుంచి రాబడి సాధించడమే కాకుండా దేశీ విత్తనాలను ఉత్పత్తి చేసేందుకు సంకల్పించారు. దీనికి గాను సాగు చేసిన పంటల్లోని కొన్ని మొక్కలను పూర్తిగా ఉంచి వాటి నుంచి విత్తనాలను ఉత్పత్తి చేస్తున్నారు. తెల్లజొన్న, తోటకూర, గోంగూర, అలసంద, ఆవాల నుంచి విత్తనాలు సేకరించేందుకు సిద్ధంగా ఉంచారు. సన్ఫ్లవర్, బెండ, ముల్లంగి వంటి మరికొన్ని పంటల నుంచి ఇప్పటికే సేకరించి నిల్వ చేశారు. ఏడేళ్లుగా ప్రకృతివ్యవసాయం చేయడం వల్ల భూమి గుల్లగా మారి వానపాములు కలియతిరుగుతున్నాయి. దీంతో పాటు భూమికి నీటిని పీల్చుకునే సామర్థ్యం పెరిగింది. మరో రెండు మూడేళ్లు ఇదే విధానంలో సాగు చేస్తే పంటకు పోషకాలు ఇవ్వాల్సిన అవసరం రాదని రైతు బొంజుబాబు గర్వంగా చెబుతున్నారు.
మా యొక్క ఆదివాసీ గిరిజన ప్రాంతంలో పూర్వం ఉన్నటువంటి విత్తనాలు కొండకంది, అలిసంద, సామదుంపలు, ముల్లంగి, తోటకూర, గోంగూర, వంగ, మిర్చి ఈ పంటలన్నింటిలో ఉన్నటువంటి విత్తనాలన్నీ కూడా సేకరించి పూర్వంలో ఉన్నటువంటి పద్ధతులు లాగే మేము మా విత్తనాలను మేము వివిధ పాత్రల్లోనూ బుట్టల్లోనూ ఉంచుకొని కుండల్లోనూ నిల్వ చేసుకొని మా రైతులకు అవసరమైనప్పుడు వారికి ఏ విత్తనం కావాలి, ఏ కాలంలో ఏ ప పంట పండడానికి అనుకూలం ఉంది ఆ విత్తనాన్ని వారు చెప్పినట్లయితే ఆ విత్తనాలన్నీ కూడా మేము మా రైతులకు మా ద్వారా అందిస్తున్నామండి. కూరగాయలు సైజు పరిమాణం కూడా బాగుంటుంది. ముఖ్యంగా చీడపీడలకు గురి కాకుండా మా ద్వారా ఉన్న విత్తనాలు మేము వేయటం వలన పురుగు మందులు కానీ ఇట్లాంటి అవసరం లేకుండా మా దగ్గర ఉన్నటువంటి ఘన ద్రవ జీవామృతాలతోనే పండిస్తున్నాము.
ఈ విధంగా నిల్వ చేసిన విత్తనాలను తోటి రైతులకు తక్కువ ధరకు విక్రయించి దేశీ విత్తనోత్పత్తిని పెంచేందుకు తన వంతు కృషి చేస్తున్నారు.